హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు శారీస్ మొన్న వీడియో చేశాను కదండి, కొంచెం శారీస్ విప్పి చూపిద్దాం అనుకుంటున్నాను. మడతలో అలాగే చూపించాను, ఇలా చూపించాను. ఇలా చూపిస్తే సరి కనిపించట్లేదు కదా అన్నారు ఫోన్ చేసి. ఇప్పుడు నేను కొంచెం ఇలా చీరలు మడతలు ఇప్పి ఇదిగోండి ఇలా ఉంటుంది అన్నమాట బార్డర్. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు, ఇది పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వచ్చి మీకు చూపిస్తాను, ఒకటే ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. ఇదిగోండి రెడ్ శారీ అంతా ఫ్లవర్స్తో లైట్ కలర్ వచ్చింది, రెడ్ బార్డర్ వచ్చింది, ఇలా వస్తుంది అన్నమాట. చూసారు కదా, అలా చూపించమన్నారని నేను చూపిస్తున్నాను. ఇలా చూపిస్తాను. ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్, ఇది రాణి కలర్ చూసుకోండి. ఇలా ఇలా కొన్ని శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన దగ్గర 650 అన్నమాట అండి. చూసారా ఈ కలర్, ఇలా చాలా కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా ఇది ఇలా వస్తుంది చూడండి. పర్పుల్ కలరు, లైట్ కలర్స్ మీద శారీ అంతా లైట్ కలరు, ఈ బార్డర్ వచ్చి డార్క్ కలర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చి ఈ పర్పుల్ వచ్చింది అన్నమాట, పర్పుల్ కలర్ చాలా బాగా వచ్చింది. పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చింది. ఇదిగోండి చూసారా ఎలా ఉందో. ఇలా ఇంకో శారీ, ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఈ శారీ వచ్చి ఇది మడతలు విడిపోతాయని మళ్ళీ నేను మడత పెట్టుకోవాలని ఇలా కొంచెం చూపిస్తున్నాను. చూసారా, అన్ని లైట్ కలర్స్, శారీ అంతా లైట్ వచ్చి ఓన్లీ బార్డర్ వచ్చి ఇలా వచ్చిందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా మనకి. ఇదిగోండి పళ్ళు అయితే చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. ఈ శారీ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది ఇది చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇది కాఫీ కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇదిగో ఈ నేను చూపించిన ఈ శారీస్ అన్నీ కూడా 650 అన్నమాట అండి. ఇందులో చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒకటి చాలా బాగున్నాయి. ఇది ఇలా ఇలా వచ్చింది అన్నమాట. మళ్ళీ ఇంకొక కాటన్ శారీస్ కూడా సరిగా చూపించలేదండి. నేను ఒక 2 శారీస్ చూపిద్దాం అనుకుంటున్నాను. బట్టల షాప్ అంటే ఇలాగే ఉంటుందండి. ఇదిగోండి బాగా ఇప్పి, ఇదిగో లెంత్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వైట్ మీద ఇలా, ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇదిగో ఇలా వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్లో బోల్డ్ కలర్స్ ఉన్నాయి. ఈ శారీ వచ్చి ఇలా బ్లౌజ్ వచ్చింది కదండి. నేను ఓన్లీ 400 రూపీస్కే ఇస్తున్నాను అనమాట, 400. ఇలా ఇందులో బోల్డ్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏమన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే నాకు ఫోన్ చేయొచ్చు, మెసేజ్ కూడా చేయొచ్చు. ఇవన్నీ ముందు చూపించాను కూడా అండి, సిల్క్ శారీస్ డోలాలో అన్నమాట. మంచి క్వాలిటీ అన్నమాట, మీకు చాలా స్మూత్ క్వాలిటీ. ఇదిగోండి ఈ కాటన్ శారీస్లో ఇవి. ఇంకా నేను అన్ని మడతలు ఇప్పేస్తుంది లేదని ఇదిగోండి ఇలా ఇలా కలర్ కాంబినేషన్ చాలా బాగున్నది. ఇది బాందిని ప్రింట్ వచ్చిందన్నమాట అండి. కొన్ని శారీస్కి బ్లౌజుల్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, లోకల్లో ఉన్నవాళ్ళు. ఇదిగోండి వాళ్ళ వీడియో తీసి పెట్టాలనుకుంటున్నాను. మన దగ్గర మంచి నైటీలు కూడా తీసుకున్నారు, చూపిస్తాను, కొన్ని మోడల్స్ చూపిస్తాను నేను. ఇదిగోండి చూసారా, ఈ మోడల్లో తీసుకొచ్చాను. ఇది ఓన్లీ 300 రూపీసే. మన దగ్గర చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. మన దగ్గర ఇంకా చాలా వెరైటీ ఉన్నదండి శారీస్. మీకు అన్నీ చూపించడానికి నేను ఇంకో బాక్స్ ఐటమ్ ఒకటి ఉంది, మీకు చూపిస్తాను. చాలా పార్టీ వేరు, చాలా బాగున్నాయండి. మంచి కలర్స్. ఈ కలర్స్ అస్తమానం రావండి. నేను ఒకసారి చూడండి, ఎంత స్మూత్గా ఉన్నాయి చూసారా. ఇది కట్ వర్క్ వచ్చిందండి. ఒక పెద్ద స్టోన్ వచ్చి ఫ్లవర్ వచ్చి ఎంత స్మూత్గా ఉందో చూసారా. ఇదిగో ఇదిగో ఈ శారీ ఒకటి 750. మన దగ్గర అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లే అండి. ఇందులో కలర్స్ బోల్డ్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇదిగోండి చూసారా ఎంత స్మూత్గా ఉన్నదో, క్వాలిటీ చాలా బాగుందన్నమాట. 750. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చి ఉంటుంది. ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. ఇదిగోండి చిన్న డిజైన్తో వచ్చింది, చాలా బాగుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, కట్ వర్క్ అన్నమాట. ఇది స్టోన్ ఐటమ్ కాదండి, ఒక్క పెద్ద స్టోను అంటించింది. కట్ వర్క్ చూడండి చాలా బాగా వచ్చింది. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. పార్టీ వేర్ అన్నమాట. చిన్న స్టోన్ శారీకి అంటించున్నాయి, చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు ఫోన్ కూడా చేయొచ్చు. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. చూసారా గ్రీన్ చాలా చాలా బాగున్నాయండి. చూపిస్తాను. ఇదిగో చూడండి ఎంత కలర్స్, ఈ కలర్స్ రావండి, ఇవి ఎంత మంచి కలర్స్. క్వాలిటీ కూడా చాలా, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. చూసారా ఎంత బాగుందో శారీ. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. మంచి పింక్, చూడండి పింకు ఎంత బాగుందో. ఈ శారీస్ కట్టుకుంటే కొంచెం లావుగున్న వాళ్ళు కట్టుకున్నా సన్నగా కనిపిస్తారనమాట. చాలా స్మూత్గా ఉందన్నమాట. చూసారా ఓన్లీ 750 ఈ శారీ వచ్చి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి, లేకపోతే మా అమ్మ ఇంటికి కూడా రావచ్చు లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా. ఇంకా చాలా చాలా శారీస్ ఉన్నాయి మీకు చూపించడానికి. నా దగ్గర మ్యాట్స్ కూడా ఇంకోండి, డోర్ కర్టన్లు కూడా ఉన్నాయి మన దగ్గర, చూపిస్తాను. పిల్లలకి నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇదిగో నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయి. 13 సంవత్సరాల పిల్లలకి, 12 సంవత్సరాల పిల్లలకి నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా ఉన్నాయండి మన దగ్గర. మీకు ఎవరికైనా కావాలితే ఇదిగో మ్యాట్స్ కూడాని మంచి కలర్స్ మ్యాట్లు చూసారా. ఇది 200 డబుల్ స్టిచ్చింగ్ అనమాట. ఇది బాగా క్వాలిటీగా ఉన్నాయి, తీసుకొస్తాను నెంబర్ 1 క్వాలిటీ. చూసారా ఇది మనకి నేనే లెగ్స్ తీసుకోవడం గురించి మీకు కనిపించకపోవచ్చు.
మీకు బెడ్షీట్లు కూడా కొన్ని రెండు రెండు చూపిస్తాను. ఇదిగోండి బెడ్షీట్లు కూడా 6x6. ఇదిగోండి పిల్లో కవర్స్ తోటి. ఇదిగోండి బెడ్షీట్లు కూడా ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయండి బెడ్షీట్లు. ఇదిగోండి రెండు పిల్లోస్ తోటి చూసారా, మంచి డిజైన్, మంచి కలర్, చాలా బాగున్నాయండి. నా దగ్గర ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలితే మీరు ఫోన్ చేయొచ్చు, స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పెట్టచ్చు, మెసేజ్ చేయొచ్చు. లోకల్లో ఎవరైనా ఉంటే మా ఇంటికి కూడా రావచ్చు. నా దగ్గర లేడీస్ వేర్ అంతా కూడా ఉందండి. ఇంకా only silk saris, daily wear saris చాలా చాలా బాగున్నాయి. డైలీ వేర్ శారీస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో కూడా మన దగ్గర ఉన్నాయండి. ఇంకా బాక్స్లో ఐటమ్ కూడా పార్టీ వేరు పట్టు చీరలు కూడా మనం చూపించాను కదండి. ఇంకా మన దగ్గర రెండు మిగిలినాయి, రెండు పట్టు చీరలు మిగిలినాయి చూపిస్తాను. బట్టలు అంటేనే ఇలా ఉంటాయి ఇల్లు. పట్టు చీరలు కూడా తీసేసుకున్నారు, మనం సరిగ్గా చూడలేదు కదన్నారు ఒకరు. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది కదా, వర్క్ బ్లౌజ్ అనమాట. నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి లైట్ వెయిట్ అన్నమాట అండి పట్టు చీర. ఇదిగోండి చూసారా, ఇలా వచ్చింది బ్లౌజ్. ఇది గ్రీను, చాలా లైట్ వెయిట్గా ఉందండి, చాలా స్మూత్గా కూడా ఉంది, బాగుంది శారీ. ఒక శారీ తీసేసుకున్నారు. ఇంకా మనకు దగ్గర రెండు శారీలు ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదా. ఫోన్ చేశారు నాకు, శారీలు ఇప్పి చూపిస్తే బాగుందని. ఇదిగోండి చాలా లైట్ వెయిట్. ఇదిగోండి పట్టు చీర చాలా స్మూత్గా ఉన్నాయి చూసారా. ఈ శారీ వచ్చి 1500 అన్నమాట. మొన్న ఒకసారి వీడియో చేశాను, అప్పుడు సరిగా చూడలేదని ఫోన్ చేసి నాకు చెప్పారు. అందుకు ఈవేళ కూడా చిన్న వీడియో చేసి పెట్టాలని ఉద్దేశంతో మీకు మళ్ళీ కూడా వీడియో చేస్తున్నాను అన్నమాట. మన దగ్గర డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. రెండు శారీస్ చూపిస్తాను అండి. ఇది చూసారా, మంచి కలర్, 350 ఇది డైలీ వేర్ శారీస్. ఇవి 350 అన్నమాట. మంచి క్వాలిటీ అండి, స్మూత్గా ఉంటాయి. ఇది గ్రీన్, అది పర్పుల్ కలర్ చూసారా, గ్రీన్. మన దగ్గర ఇంకా కూడా ఉన్నాయి, లంగాలు కూడా ఉంటాయి, నైటీస్ ఉంటాయి, దివాన్ కాట్ సెట్స్ కూడా ఉంటాయండి, ఫాల్స్ కూడా ఉంటాయి, అన్ని రకాలు. మనది కేవలం హోల్సేల్ అన్నమాట. బయటికన్నా మన దగ్గర 150 రూపాయలు తక్కువగానే ఉంటాయి ప్రతి శారీ కూడా. మన దగ్గర శారీస్ అయితే ఈ శారీ తీసుకొచ్చి చాలా బాగున్నాయండి. ఓన్లీ 400 రూపీసే. కలంకారీ మోడల్స్లో మంచి క్వాలిటీ అన్నమాట అండి. 120 కౌంట్ది శారీస్ తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలితే మీరు ఫోన్ చేసి ఆ శారీస్ ఉంచమన్నా నేను ఉంచుతాను. మా ఇంటికి వచ్చి తీసుకున్నా కూడా నేను ఇస్తానన్నమాట. బయట కన్నా మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ అండి. అదే శారీ బయట అని యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసి చూడండి, ఆ శారీ వచ్చి 550 చెప్తున్నారు. నేను ఇప్పుడు చూపించిన కాటన్ శారీ 550 అండి, 650 అలా ఉంటున్నాయి అన్నమాట. నా దగ్గర ఓన్లీ 400. మీకు ఎవరికైనా కావాలంటే మీరు రావచ్చు, తీసుకోవచ్చు. ఇంకా బోల్డ్ శారీస్ ఉన్నాయి, మరి బాక్స్ ఐటమ్ అన్నీ కూడా ఉన్నాయి. మరి నేను ఇంకా అవన్నీ చూపించలేకపోతున్నాను కదండి. మొన్న ఈ రెండు శారీలు చూపించాను కదా, సరిగా కవర్లో కూడా చూసుండో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది శారీ. పర్పుల్ గ్రీన్ కలిసి ఇదిగోండి ఎంత బాగుంది చూసారా. ఇదిగోండి, నేను లేవడం వల్ల మీకు నేను <laughs> కనిపిస్తే కనిపిస్తాను, లేకపోతే లేదు. చూడండి ఎంత బాగుందో. ఇలా ఇంకా బట్టల బిజినెస్ అంటే ఎలాగైనా కదా ఉంటుంది. ఇంకొక శారీ ఉంది, అది కూడా చూపిస్తాను ఉండండి. మళ్ళీ నేను ఇవన్నీ సర్దుకోవాలి, మీకు చూపించాలనే ఉద్దేశంతో అన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా ఈ రెండు శారీస్ ఉన్నాయి, మీకు ఎవరికైనా కావాలితే చూడండి ఎంత బాగుందో. కింద జరీ వచ్చింది, ఎంత బాగుందో. లైట్ వెయిట్ అండి. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్. ఈ శారీ కూడా మీకు ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా బాగున్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి. చూసారా, చాలా స్మూత్గా ఉన్నాయి. మన దగ్గర అన్నీ కూడా ఉన్నాయన్నమాట.